Hi friends, welcome to Me Amaravathi Pilla. కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎలా వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి, ఏ టైమింగ్స్ వీడియోస్ అప్లోడ్ చేయి పెట్టాలి అనేది ఏమైతే నాకైతే కొంచెం కూడా అవగాహన లేదు. కొంచెం అయితే కొంచెం తెలుసు. ఆ కొంచెం నాలెడ్జ్ తోటి అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను. సో ఈరోజైతే మంగళవారం కదా, మంచిగా అయితే ఆంజనేయ స్వామి పూజ అయితే మంచిగా అయితే జరిగింది. నేను కొలిచేది శివయ్యని, అలానే హనుమయ్యని అనమాట. వీళ్ళిద్దరికైతే మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాను. సో నాకు తెలిసి ఆంజనేయ స్వామి పాట ఒక పాట అయితే ఉంది. నాకు పెద్ద సాంగ్స్ అయితే ఏమి రావు. నాకు తెలిసి చిన్నప్పుడు అమ్మ వాళ్ళు గుళ్ళో భజన చేసేటప్పుడు పాడుతున్నారనమాట. నేను కూడా వెళ్ళి అలా నేర్చుకున్న పాట అనమాట, ఆంజనేయ స్వామి పాట. నా వాయిస్ అంతగా బాగోకపోతే ఏమనుకోవద్దు, ఏదో చిన్నగా కొంచెం అలా అలా వచ్చు పాడుతున్నాను. సో ఓకేనా. నమో ఆంజనేయ నమో నమో పవన తనయ, నమో నమో పవన తనయ, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో ఆంజనేయ నమో నమో పవన తనయ, నమో నమో పవన తనయ. సీతాన్వేషణకై శ్రీరాముడు నిన్ను పంపే, సీతాన్వేషణకై శ్రీరాముడు నిన్ను పంపే, దక్షిణ దిశకేగి సీతమ్మను చూపితివా, దక్షిణ దిశకేగి సీతమ్మను చూపితివా, శుభవార్తను తెలిపితివా. నమో ఆంజనేయ నమో నమో పవన తనయ, నమో నమో పవన తనయం. ఘోర సంహారములో శ్రీ లక్ష్మణము చెయ్యే, ఘోర సంహారములో శ్రీ లక్ష్మణము చెయ్యే, సంజీవని తెచ్చి సౌమిత్రిని గాంచితివా, శ్రీరాముని వంశం నిలిపితివా. నమో ఆంజనేయ నమో నమో పవన తనయ, నమో నమో పవన తనయ. భూత ప్రీతములకు నీ నామమ మంత్రముగా, భూత ప్రేతములకు నీ నామమే మంత్రముగా నిన్ను భజించినచో భవబంధము నిలుపునట. నిన్ను భజించినచో భవబంధము నిలుపునట. నమో ఆంజనేయ, నమో నమో పవన తనయ, నమో నమో పవన తనయ. జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయ. సో ఈ song కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పెద్ద సింగర్ని అయితే కాదు, ఏదో ఆ దేవునిచ్చిన నాకు వాయిస్ తోటి అయితే మంచిగా పాడాను. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మంచి పాటతోటి మీ ముందుంటాను. Bye bye.